కేవలం విద్యే కాదు, స్పోర్ట్స్ మీద కూడా వాళ్ళకి అవగాహన పెంచడం కోసం సో ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
ఫిజికల్ ఎడ్యుకేషన్ వచ్చేసి ఇక్కడ మామూలుగా మా కాలేజీలో ఇంట్రాక్షన్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇంట్రాక్షన్ అయిపోయిన తర్వాత ఇంటర్ యూనివర్సిటీ సెలక్షన్స్, మళ్ళీ ఇంటర్ కాలేజీలో బ్రాంచెస్ మధ్యలో ఉన్న గేమ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ గేమ్స్ జరిగినప్పుడు పిల్లల్ని మంచి పర్ఫార్మెన్స్ చూసి ఆ పిల్లల్ని క్యాచ్ చేసుకునేసి వాళ్ళకి మళ్ళీ ఎన్ఐఎస్ కోచ్ నుంచి కోచింగ్ ఇచ్చి మేము వీళ్ళని డెవలప్ చేసుకుంటూ మంచి గేమ్స్లలో ఆడిస్తున్నామండి.
శిక్షణ అనేది ఏ విధంగా సాగుతుంది సార్? అసలు ముందుగా ఫస్ట్ నుంచి అండ్ స్పోర్ట్స్కి సంబంధించి వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత మొదటి నుంచి ఏ విధంగా శిక్షణ అనేది మొదలవుతుంది?
వాళ్ళ విద్యార్థులకి మొదట్లో బేసిక్గా నేర్పించారండి. ఇంజనీరింగ్ పిల్లలు ఆల్రెడీ బేసిక్ ఫండమెంటల్ స్కిల్స్ తెలుసుకునే ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళని స్పెషల్గా వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎన్ఐఎస్ కోచెస్ని పిలిపించి వాళ్ళకి ఒక వారం రోజులు, 10 రోజులు అనేది ఒక నిర్దేశ టైం పెట్టేసి వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 10 డేస్లో బయట నుంచి టీమ్ ఎక్స్పర్ట్లు కానీ మేనేజర్లను కానీ తీసుకొచ్చి వాళ్ళకి గేమ్ జరపడం నేర్పించడం జరుగుతుంది.
ఏమేం స్పోర్ట్స్లో మీకు ఇక్కడ ట్రైనింగ్,
ఇక్కడ మాకు వచ్చేసి main cricket, volleyball, basketball, handball, throwball, football, అంటే టేబుల్ టెన్నిస్, హాకీ, కబడ్డీ, ఇవి మెయిన్ గేమ్స్ అండి.
ఏ లెవెల్ వరకు మీరు పార్టిసిపేట్ చేశారు సార్?
మన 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 Annamacharya university విద్యార్థులు ప్రస్తుతానికి వచ్చేసి ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశారు. సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లలో పార్టిసిపేట్ చేశారు. అక్కడ నుంచి మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంటర్నల్ లోకల్గా జేఎన్టీ యూనివర్సిటీలోని ఇంటర్ కాలేజ్ గేమ్స్ మీట్ నందు మంచి ప్రతిభను కనబర్చి విద్యార్థులు మంచి బహుమతులు తీసుకొచ్చారు.
ఈ స్పోర్ట్స్ విభాగానికి సంబంధించి ఇంకా ముందు ముందు డెవలప్ చేయడానికి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అన్నమాచార్య విద్యా సంస్థల అధినేత గంగిరెడ్డి సార్ గారు మరియు అభిషేక్ రెడ్డి గారు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పైన ఇంట్రెస్ట్ చూపించి ఇక్కడ దాదాపు 40 లక్షలతో చుట్టూ ఫినిషింగ్ చేయించారండి లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వచ్చేసి 80 లక్షలు పెట్టేసి ఫ్లడ్ లైట్స్ క్రికెట్ స్టేడియంకి ఫ్లడ్ లైట్స్ అన్ని అరేంజ్ చేశారు. చాలా indoor activities, table tennis, carroms, chess ఇటువంటివన్నీ కాలేజీలో ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంటర్ యూనివర్సిటీ అఫిలియేషన్ ఫీజులు 2 లక్షలు పెట్టేసి 2 లక్షలు కట్టి ఉన్న విద్యార్థులందరికీ ఈ ఇయర్ నుంచి all India, south India inter యూనివర్సిటీలో అన్నమాచార్య విద్యార్థులను పార్టిసిపేట్ చేస్తున్నారండి ఈ ఇయర్ నుంచి.
Right, thank you so much sir. మీ విభాగానికి సంబంధించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you.